జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు శ్రీకారం చుట్టి విడతల వారీగా కొన్ని నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు చేపట్టినప్పుడు ఇక్కడ వాళ్ళని అక్కడ కొందరిని మార్చుకుంటూ కొందరిని పక్కన పెడుతూ ఆయన సరే ఆయనకున్నటువంటి స్ట్రాటజీస్ ప్రకారం, ఆయన దగ్గర ఉన్నటువంటి సర్వేల ప్రకారం ఆయన నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మరీ ముఖ్యంగా చంద్రబాబు ఓపెన్గా బహిరంగ సభల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టిన అభ్యర్థుల మీద ఎక్కడ లేని సానుభూతి కురిపించుకుంటూ వాళ్ళను అడుగుని వదిలేశారు, వీళ్ళను అడుగుని వదిలేశారు, వాళ్ళ నియోజకవర్గాల్లో మారుతున్నారు, ఎంపీలు ఎమ్మెల్యేలు నాయకులు కూడా ట్రాన్స్ఫర్ ఉంటుందని చెప్పి నాకే ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు మాత్రమే నాకు తెలుస్తుంది, రకరకాలుగా స్టేట్మెంట్ చేశారు. అప్పుడు మనం మాట్లాడుకున్న గుర్తుందా, ఇదేందయ్యా చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల లిస్ట్ ఆయన ఇష్టం, ఆయన కొందరికి ఇస్తాడు కొందరికి ఇయ్యడు, ఆయన దగ్గర ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు సర్వేలు బేస్ చేసుకొని లిస్టు ప్రకటించుకుంటున్నారు, మీకేందయ్యా వాళ్ళ మీద, వాళ్ళకి టికెట్ రాని వాళ్ళ మీద ఎంత సానుభూతి, వాడుకొని వదిలేశాడు, వాడుకొని వదిలేశాడు, వాడుకొని ఎట్లా వదిలేస్తాడు? ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఆయన అవకాశాలు ఇచ్చారుగా, మంత్రులుగా అవకాశాలు ఇచ్చారుగా, అధికారంలో ఉన్న పార్టీ వాడుకొని వదిలేయడం ఏంది? ఏదైనా ఉంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ టికెట్ మీకే అని చెప్పి పార్టీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళతో విపరీతంగా ఖర్చు పెట్టించుకొని తీరా ఎన్నికలు వచ్చేసరికి టికెట్ ఇవ్వలేకపోతే అప్పుడు వాడుకొని వదిలేయడం అంటే ఒక అర్థం ఉంటుంది. నేను చెప్పా ముందుంది ముసల పండగ చంద్రబాబు గారు, ఇప్పుడే మీరెందుకు వాళ్ళ దాంట్లో ఏలు పెడుతున్నారు అని. మరి ఇప్పుడు చంద్రబాబు టైం వచ్చింది, ఎక్కడ చూసినా అసంతృప్తులే, అందరినీ పిలిచి మాట్లాడుతున్నారు. పిలిచి మాట్లాడి ఏం చెబుతున్నారు తెలుసా? పిలిచి మాట్లాడి ఏం చెబుతున్నారు తెలుసా? నా దగ్గర ఉన్న సర్వేలు, సామాజిక సమీకరణలు ఎక్కడ పరిగణలోకి తీసుకున్నారు? చంద్రబాబు గారు ఒక సామాజిక వర్గానికి 21 సీట్లు పైన ఇచ్చారు కదా, 94లు. సరే పోనీయండి, తన దగ్గర ఉన్నటువంటి సర్వే నివేదికలు, సామాజిక సమీకరణలు, గెలుపోటములను పరిగణలోకి తీసుకొని టికెట్లు ప్రకటిస్తూ ఉన్నా, నేను టికెట్ ఇవ్వట్లేదు అంటే మీరు నా వాళ్ళు కాకుండా పోరు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి డైలాగ్ ఇది, ఆయన పదే పదే అనేది. చంద్రబాబు కూడా నా వాళ్ళు కాకుండా పోరు, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సముచిత స్థానం ఇస్తాం, మన గెలుపు కోసం పనిచేయండి అని చెప్పి బొజ్జగిస్తున్నారట. మరి ఇప్పుడేమైంది చంద్రబాబు సారు? ఇప్పుడేమైంది? చాలామంది విమర్శలు చేస్తున్నారు కదా, డబ్బులు ఇచ్చే వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు, పనిచేసిన వాళ్ళని వాడుకొని పడేశారు అని. మరి ఇప్పుడు మిమ్మల్ని మీరు అడుక్కోరా, ప్రశ్నించుకోరా? అరే అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశా, మన వరకు వస్తుందని చెప్పి మనకు ఆ మాత్రం అవగాహన కూడా ఉండదా అని. అంటే చంద్రబాబు టికెట్ ఇవ్వకుండా పక్కన పెడితే అదొక దైవ కార్యం, జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వకుండా పక్కన పెడితే అది ఇక లోక వినాశనం, అది రాక్షస కార్యమా, అది రాక్షసుల పనే. ఎంత ఈజీగా దొరుకుతారబ్బా వీళ్ళు నిజంగా. వీళ్ళకి ఆ టైం వస్తుందని తెలియదా? ఆ టైం వస్తుందని. మరి మన కొవ్వూరు నుంచి వంగలపూడి అనిత పోటీ చేసింది, మరి అక్కడే ఇవ్వచ్చు కదా టికెట్, మళ్ళీ పాయకరావుపేట పంపించారు ఎందుకని? ఎందుకని? మరి భీమిలి నుంచి గంటా శ్రీనివాసరావు పోటీ చేశాడు, మళ్ళీ చీపురుపల్లి నుంచి పోటీ చేయమని అడుగుతున్నారుగా, లేదా ఆయన చేయనని చెప్పి మొండికేశాడు కదా. ఇట్లా ట్రాన్స్ఫర్లు చాలా చోట్ల ఉన్నాయి. పార్థసారథి మరి ఎమ్మెల్యే పెనమలూరు, మరి అక్కడి నుంచి బరిలో దిగచ్చు కదా, ఎందుకు ఆయనకు నూజివీడుకు ఎందుకు? ఏమో మరి మనకేం తెలుసు, ఏమో మరి మనకు తెలియదు, వీళ్ళే చెప్పాలి. రకరకాలుగా విమర్శలు చేశారుగా. ఎంత దారుణం, జనాలను ఫుల్స్ అనుకుంటారా? మీ వరకు వచ్చినప్పుడేమో అంత సవ్యంగా ఉన్నట్ల, అటు సైడ్ వాళ్ళు చేస్తే మాత్రం హ్యాపీ అంత వాసన వచ్చినట్ల. అదే నీ పాసుగుల చంద్రబాబు, జనాలు గమనిస్తున్నారు సార్ ప్రతిదీ కూడా. అందుకే చాలా బాధ్యతగా అవసరమైనంత వరకే పొలిటికల్ కమెంట్లు చేస్తూ ఉండాలి. నోటికి ఏది వస్తే అది పవన్ కళ్యాణ్ లాగా కమెంట్లు చేసుకుంటూ పోతే ఎలా? 4.5 దశాబ్దాల ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఏం కావాలి? అదిగో ఇలా జనాల మధ్య బుక్ అయ్యి నెటిజన్ల చేత పంచులు ఎంచుకునే ఉపయోగపడుతుంది ఇప్పుడు.